తెలుగు రాష్ట్రాల్లో లేడీ అఘోరీ మాత హల్చల్ చేస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా లేడీ అఘోరీ అయితే ఒక యువతిని కిడ్నాప్ చేసినట్లయితే యువతి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మనం చూసుకున్నట్లయితే లేడీ అఘోరీ మాత ఎప్పటి నుంచి తెరపైకి వచ్చిందంటే సికింద్రాబాద్లోని ముత్యాలమ్మ గుడిలో విగ్రహం ధ్వంసమైన సందర్భంలో అయితే అక్కడికి వచ్చిన లేడీ అఘోరీ అయితే మొత్తం తెలుగు రాష్ట్రాల్లోని ప్రజల దృష్టిని ఆకర్షించింది. అప్పటి నుంచి అయితే ఈ లేడీ అఘోరి అయితే బట్టలు లేకుండా తిరుగుతూ చాలా న్యూసెన్స్ చేస్తున్న ఘటనలు కూడా మనం చాలా చూసాం. అయితే కొద్ది రోజుల క్రితం లేడీ అఘోరి తన కారులో వెళ్తున్న క్రమంలో మంగళగిరి టోల్ ప్లాజా వద్ద అయితే కొంచెం హల్చల్ అయితే చేసింది. బట్టలు లేకుండా అక్కడ తిరుగుతూ బయటకు వచ్చి అందరిని భయపెట్టే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలోనే పోలీసులు ఆమెను బట్టలు వేసుకోవాలని కోరినప్పటికీ కూడా, దుస్తులు ధరించాలని కోరినప్పటికీ కూడా ఆమె దుస్తులు ధరించలేదు. దీంతో అక్కడ కొంతమంది యువతులు అయితే ఉన్నారు. ఈ క్రమంలోనే ఒక యువతి, శ్రీవర్షిణి అనే యువతి అయితే పోలీసులు ఎవరైనా ఉంటే లేడీస్ అక్కడ బట్టలు కప్పండి, ఆమెకు మేము కప్పలేకపోతున్నామని చెప్పేసి పోలీసులు చెప్పగానే అక్కడ ఉన్న ఒక శ్రీవర్షిణి అయితే ఒక బీటెక్ స్టూడెంట్ అయితే ఆ లేడీ అఘోరి మాతకైతే ఆ బట్టలు కప్పింది. ఆ తర్వాత అప్పుడు శాంతించిన అఘోరి మాత అయితే ఆ క్రమంలోనే అక్కడ శ్రీవర్షిని ఫోన్ నెంబర్ అయితే తీసుకుంది. ఈ శ్రీవర్షిని ఫోన్ నెంబర్ తీసుకున్న తర్వాత ఈ అఘోరి మాత అయితే తరచూ శ్రీవర్షినికి ఫోన్ చేస్తూ మాట్లాడేది, ఏం చేస్తున్నావు, ఏం కట్టా, నువ్వు ఏం చదువుకుంటున్నావు, నీకేమైనా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి కూడా రోజు మాట్లాడుతున్న క్రమంలో ఒక రోజు అయితే ఈ లేడీ అఘోరి మాత శ్రీవర్షిని ఇంటికి అయితే వచ్చింది. సో అప్పటికే అంటే లేడీ అఘోరి మాత అంటే కొంచెం తెలుగు రాష్ట్రాల్లో కొంచెం ఫేమస్గా మారిన తరుణంలో అయితే వారు అయితే తమ ఇంటిలోకి అయితే ఈ లేడీ అఘోరిని అయితే ఆహ్వానించారు. ఈ క్రమంలోనే శ్రీవర్షినికి సంబంధించి కూడా కొంత ఫీజు అంటే కాలేజీ కట్టాల్సిన ఫీజును కూడా ఈ అఘోరి మాత కూడా చెల్లించినట్లయితే తెలుస్తుంది. అంతేకాకుండా శ్రీవర్షిని కొన్ని బంగారు ఆభరణాలు కూడా ఈ అఘోరి మాత కొనిచ్చినట్లు కూడా చెప్తున్నారు. అయితే ఈ అఘోరి మాత వాళ్ళ ఇంట్లోనే ఒక రూమ్లో ఉంటుంది. ఈ క్రమంలోనే ఆ రూమ్లో ఇద్దరు అంటే శ్రీవర్షిని అలాగే అఘోరి మాత కూడా ఉంటున్నట్లయితే మనకు తెలిసింది. ఈ క్రమంలోనే ఇద్దరు చాలా సఖ్యంగా ఉండడం, చాలా కలిసిపోవడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే శ్రీవర్షిని అన్న విష్ణును కూడా అప్పుడప్పుడు అఘోరి మాత దగ్గరికి పిలిచి బుగ్గలు గిల్లడం కానీ, తాకని చోట తాకడం కానీ ఇవన్నీ కూడా చేసినట్లయితే విష్ణు అయితే ఆరోపిస్తున్నారు. అయితే చివరిగా ఏం జరిగిందంటే శ్రీవర్షిని తీసుకుని అఘోరి మాత ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఈ క్రమంలోనే శ్రీవర్షిని అన్న విష్ణు అయితే చాలా సంచలన ఆరోపణలు అయితే చేశాడు. ఈ అఘోరి మాత అసలు లేడీయా జెన్నా ఏం తెలియట్లేదు, ట్రాన్స్జెండర్ అని కూడా క్లారిటీ లేదు, కానీ నన్ను అయితే చాలాసార్లు అసభ్యంగా తాకిందని, బుగ్గలు గిల్లిందని, తనపై పడుకునే ప్రయత్నం కూడా చేసిందని చెప్పేసి కూడా సంచలన ఆరోపణలు అయితే చేశారు. ఈ క్రమంలోనే తమ బిడ్డను కూడా లేడీ అఘోరి మాత కిడ్నాప్ చేసిందని చెప్పేసి కూడా తల్లిదండ్రులు ఆరోపిస్తూ అయితే పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. అయితే ఈ లేడీ అఘోరి అయితే శ్రీవర్షినికి మత్తు మందు పెట్టి తన వశం చేసుకున్న తర్వాతనే ఆ శ్రీవర్షిని తీసుకెళ్ళిందని చెప్పేసి కూడా ఆ తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు కేసు నమోదు అయితే ఈ సందర్భంలోనే పోలీసులు కేసు నమోదు చేసి అయితే విచారణ జరుపుతున్నారు. ఈ లేడీ అఘోరి వ్యవహార శైలి అయితే మొదటి నుంచి వివాదాస్పదంగానే ఉంది. ఆమె వ్యవహార శైలి కావచ్చు, ఆమె బట్టలు లేకుండా తిరగడం కావచ్చు, మొదటగా ఆమె అఘోరిగా అందరు భావించినప్పటికీ కూడా ఆమె చర్యలను చూసినట్లయితే ఆమె ఏదో ట్రాన్స్జెండరా కావాలని అఘోరి వేషంలో వచ్చి ఇట్లా చేస్తుందని చెప్పేసి కూడా చాలామంది ఆరోపణలు చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, కొమరవెల్లి మల్లన్న టెంపుల్లో కూడా అలచల్ చేసింది. అలాగే నల్గొండ జిల్లాకు సంబంధించి కూడా ఒక ఏరియాలో అలచల్ చేయగా అక్కడ ఉన్న యువకులు అయితే అఘోరిపై దాడి చేసిన ఘటనలు కూడా మనం చూసాం. సో చాలా మంది కూడా ఏం లేనప్పుడు ఏం చేస్తారంటే బాబాల విషయంలో కావచ్చు, అఘోరీల విషయంలో వచ్చి ప్రజలు మోసం చేస్తుంటారు. ఇలాంటి వారిని నమ్మద్దని చెప్పేసి కూడా చాలామంది సూచిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఒక బీటెక్ స్టూడెంట్ను లేడీ అఘోరీ తనతో తీసుకెళ్లడం, శ్రీవర్షిని కూడా లైంగికంగా వేధించడం కూడా ప్రస్తుతం సంచలనంగా మారింది. ఇప్పుడు వారిద్దరు ఎక్కడున్నారని చెప్పేసి కూడా పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు.